దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో లడ్డు ప్రసాదం భక్తులకు ఇస్తున్న తరుణంలో బూజుపట్టి దర్శనమిస్తూ దుర్వాసన వెదజల్లుతుందని కూడా రాజన్న ఆలయ భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలోనే బీజేపీ నాయకులు, కార్యకర్తలు వెళ్ళి దానిని పరిశీలించి మీడియాకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది అని వారు చెప్తా ఉన్నారు. అయితే ఏదేమైనప్పటికీ దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి సన్నిధానంలో ఈ లడ్డు ప్రసాదం పవిత్రంగా భావించే లడ్డు ప్రసాదంలో నాణ్యత లోపంతో పాటు బూజు పట్టి దర్శనమిచ్చి దుర్వాసన వెదజల్లుతుందని కూడా బీజేపీ నాయకులు, కార్యకర్తలు ఆరోపించిన నేపథ్యంలో ఈవో రమాదేవి కూడా మీడియాకు సమాచారం అందించారు. అయితే భక్తులు ఎవరు కూడా అలాంటి విషయాన్ని కూడా తమ దృష్టికి తీసుకురాలేదు. కానీ స్థానికంగా ఉన్న కొందరు నాయకులు వెళ్ళి దాన్ని ఇలా ఉంది అని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. దానిపై పరిశీలించి విచారణ జరిపి దానికి సంబంధించిన అంశాలు ఏంటి అని కూడా తెలియజేస్తామని కూడా వారు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ పవిత్రంగా భావించే రాజరాజేశ్వర స్వామివారి లడ్డు ప్రసాదం దుర్గంధం వేదాలతో అపరిశుభ్రమైన వాతావరణంలో ఉన్న వాతావరణం ఆ విజువల్లో కూడా చూసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ దీనికి గత కొన్ని మాసాలుగా చూసుకుంటే వేములవాడ రాజన్న ఆలయం చుట్టే వివాదాలు చెలరేగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఆలయ విస్తరణ పనులు అయితేనేమి, రాజన్న ఆలయ అభివృద్ధి పనులు, పట్టణ అభివృద్ధి పనుల నేపథ్యంలో కూడా అనేక నేపథ్యంలో ప్రభుత్వ ఉన్నతాధికారులు, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని జిల్లా ఉన్నతాధికారుల సమన్వయంతో రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు, భీమన్న ఆలయ అభివృద్ధి విస్తరణ పనులు కూడా కొనసాగుతున్నాయి ప్రశాంత వాతావరణంలో. అయితే ఎట్టకేలకు రాజన్న ఆలయ అభివృద్ధి పనులు ప్రారంభమైన తరుణంలో రాజన్న ఆలయ అభివృద్ధి తర్వాత భీమేశ్వర ఆలయంలో కూడా మూడు కోట్ల సుమారు మూడు కోట్ల వ్యయంతో ప్రత్యామ్నాయ దర్శనార్థం బాల బాల ఆలయాన్ని కూడా నిర్మిస్తున్నామని కూడా ఆ నేపథ్యంలో ఆలయంలోనే ప్రత్యామ్నాయ దర్శనాలు ఉంటాయని కూడా అధికారులు పలు సందర్భాల్లో చెప్పిన సందర్భాలు. అయితే ఇప్పటికైతే కొనసాగుతున్న అభివృద్ధి పనుల నేపథ్యంలో రాజన్న ఆలయంలోని లడ్డు ప్రసాదం కౌంటర్ వద్ద లడ్డూలు విక్రయిస్తున్న భక్తుల వద్ద లడ్డూలు అపరిశుభ్రంగా మారి దుర్గంధం, దుర్వాసన వెదజల్లుతుందని, బూజుపట్టి దర్శనమిస్తున్నాయని కూడా వార్తా కథనాల నేపథ్యంలో ప్రత్యేకంగానైతే బీజేపీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి కూడా మీడియాకు దానికి సంబంధించిన అక్కడ జరిగిన విషయాలను అయితే కూలంకుషంగా వివరించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో అనేక వార్తా కథనాలు రాజన్న లడ్డు ప్రసాదం అయితే దయనీయంగా దారుణంగా తయారైంది, నాణ్యత లోపాలతో పాటు బూజు పట్టి అపరిశుభ్రంగా దర్శనమిస్తుందని కూడా కథనాలు వచ్చిన నేపథ్యంలో స్పందించిన రే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయ ఈవో రమాదేవి ప్రత్యేకంగా మాట్లాడుతూ తమ దృష్టికి వచ్చిన నేపథ్యంలో వాటిని పరిశీలించి అసలు అక్కడ ఆలయ విస్తరణ అభివృద్ధి పనుల నేపథ్యంలోనే పాత లడ్డుకు సంబంధించిన ట్రేలు అక్కడ ఉన్నాయి, వాటిని తరలించే వ్యవస్థలో అక్కడ ఏం జరిగింది అనేది కూడా దాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించి దాని దానికి సంబంధించిన అంశాలను కూడా త్వరలోనే వెల్లడిస్తామని కూడా చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ స్థానికంగా ఉన్న ఎక్కడ వచ్చి నుంచి వచ్చిన భక్తులు అయితే ఈ అలిగేషన్ చేయలేదు కాబట్టి స్థానికంగా ఉన్న కొందరు నాయకులే ఇది చేశారనే నేపథ్యంలో కూడా ఇండైరెక్ట్గా బీజేపీ నాయకులు ఇది చేశారనే కోణంలో కూడా వచ్చే విధంగా కూడా వారు మాట్లాడిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ రాజన్న భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంతో పాటు నాణ్యమైన లడ్డు ప్రసాదం ఇచ్చేందుకు కూడా శాయశక్తులా కృషి చేస్తూ సమన్వయంతో పనిచేస్తున్నామని రాజన్న ఆలయ ఈవో రమాదేవి చెప్తా ఉన్నది. అయితే అభివృద్ధి పనుల నేపథ్యంలో ఈ లడ్డు ప్రసాదం నేపథ్యంలో కూడా అనునిత్యం ప్రతిరోజు అంటే వార రెండు మూడు రోజులకు ఒకసారి ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహించి విభాగాలను క్షేత్రస్థాయిలో తానే పర్యవేక్షిస్తున్నానని కూడా చెప్తున్నారు. అయితే ఆలయ అభివృద్ధి విస్తరణ పనులతో పాటు రాజన్న ఆలయంలో పవి పరిశుభ్ర వాతావరణంలో భక్తులు ప్రశాంత వాతావరణంలో దర్శించుకునేందుకు కూడా ముందుకు వెళ్తున్నామని కూడా చెప్తున్నారు. అయితే ఈ లడ్డు ప్రసాదం నేపథ్యంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు నాణ్యమైన పదార్థాలు వినియోగించి తయారు చేస్తున్నారా లేదా అనే నేపథ్యంలో కూడా పలుమార్లు విజిట్ చేసిన సందర్భాలను కూడా ఈవో రమాదేవి అయితే ఆ విషయాలను గుర్తు చేశారు. ఏదేమైనప్పటికీ రాజన్న ఆలయ భక్తులతో కూడా ఆ టెంపుల్కి సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించిన గ్రూప్లో కూడా మనకు చూసుకోవచ్చు. ఆ భక్తుల నుంచి కూడా లడ్డు నాణ్యత బాగుంది, ప్రసాదం నాణ్యత బాగుంది అని కూడా విజువల్స్ మనకు విజువల్ వాళ్ళు పంపించారు. అంటే ఇక్కడ ఏమైతే జరుగుతుందంటే రాజన్న ఆలయంలో బీజేపీ నాయకులు వాయిస్ ఇస్తూ మీడియాను ప్రస్తావిస్తూ లడ్డు ఇట్లా ఉందని వారు వార్తా కథనాలు మీడియాకు సమాచారం ఇచ్చిన నేపథ్యంలో వెంటనే ఒక గంటల వ్యవధిలోనే ఈవో రమాదేవి కూడా స్పందించి అక్కడ ఏం జరిగింది ఏంది అనే విషయాన్ని కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేసింది. అయితే నాణ్యమైన వసతితో పాటు నాణ్యమైన లడ్డు ప్రసాదాలు కూడా అందించేందుకు కూడా అనునిత్యం రాజన్న ఆలయ అధికారులు, ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నామని వారు చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం. Over to studio.